హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నారు కదా కోమిడి హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకొని కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ స్టిచ్ వస్తుంది, మనం చిన్నప్పుడు వేసుకునే వాళ్ళం. ఇక్కడ పాకెట్ లాగా వచ్చేసి పైవైపు బఫ్ వస్తుందన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకొని ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ చంక రౌండ్కి సరిపడా మనం హ్యాండ్ని పేపర్ పైన కట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కుట్టులోకి కొద్దిగా వదిలేసి ఇక్కడ నుంచి టేప్తో కొలుచుకోవాలి కరెక్ట్గా. చంక రౌండ్ వెంబడి ఇలా కరెక్ట్గా కొలుచుకుంటే మనకి ఇక్కడ పది పాయింట్ రెండు ఇంచులు వచ్చిందండి. మనం మడత వేసేటప్పుడు తొమ్మిది పాయింట్ రెండు ఇంచుల్ని మడత వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పేపర్ ఫోల్డ్లో ఉంది. చంక రౌండ్కి సరిపడా మనం ఫోల్డింగ్ ఎంత తీసుకోవాలి అంటే తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు వెడల్పుతో తీసుకోవాలి పేపర్ని. ఇక్కడ నైన్ పాయింట్ టూ ఇంచు కరెక్ట్గా మడత పైన పెట్టుకొని కింది వైపు మార్క్ చేసుకుంటున్నాను నైన్ పాయింట్ టూ ఇంచు దగ్గర. అలాగే హ్యాండ్ పొడవు, ఇప్పుడు హ్యాండ్ పొడవు మీరు చిన్నదైనా తీసుకోవచ్చు, పెద్దదైనా మోచేయి దాకా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అలాగే కింది వైపు కూడా ఎయిట్ ఇంచెస్ దగ్గర మనం తొమ్మిది పాయింట్ రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడ ఎయిట్ ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకొని అందులో మూడు ఇంచుల్ని తగ్గించుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత కింది వైపు స్టిచెస్లోకి రెండు ఇంచుల వరకు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి స్ట్రైట్గా. పైవైపు ఒకటిన్నర ఇంచు స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని నార్మల్ హ్యాండ్ కటింగ్ మనం పేపర్ పైన చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు హ్యాండ్ షేప్ ఎలా అయితే డ్రా చేస్తామో ఆ విధంగా కింది పాయింట్ వరకు ఇలాగా డ్రా చేసేసుకోవాలి. ఇలాగా మీకు కనిపించడం కోసం నేను డబల్ టైం డ్రా చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ డ్రా చేసుకోవాలి. మీ ఆది బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో దాన్ని ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు పాయింట్ రెండు ఇంచులు డ్రా చేస్తున్నాను. దానికి ఖర్చు ఒకటిన్నర ఇంచు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి చంక రౌండ్ పాయింట్ వరకు ఇట్లాగా కలిపేసుకోవాలి హ్యాండ్ లూజ్ చివరి దాకా. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోవాలి. షోల్డర్ పైన ఒక గాట్ పెట్టుకోండి. నేను ఇక్కడ అతుకులు పడకుండా హ్యాండ్స్కి ఇటువైపు బ్యాక్ పార్ట్ తీసాం కదా, బ్యాక్ పార్ట్ తీసిన సైడ్లో నేను ఇక్కడ మడిచాను. ఇక్కడ మీటర్ తీసుకున్నాం కానీ మనకి ఈ హ్యాండ్స్కి అతుకు అది పడితే బిగినర్స్కి కష్టం అవుతుంది కదా. ఈ విధంగా సైడ్స్లో మనం డ్రా చేసుకున్నామంటే అతుకు రాకుండా ఉంటుంది. పైవైపు ఒకటిన్నర ఇంచు, మీకు బఫ్ ఎక్కువ కావాలంటే రెండు ఇంచుల వరకు క్లాత్ ఉండేలాగా పైవైపు పెట్టుకొని హ్యాండ్ ఒకసారి పెట్టి చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ అతుకు పడకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా. పైవైపు వచ్చేసి మడత వైపు ఒకటిన్నర ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోండి స్ట్రైట్గా. నాకు buff one and half inch చాలన్నారు వాళ్ళు, ఎక్కువ బఫ్ వద్దన్నారు కాబట్టి నేను తక్కువ పెడుతున్నాను. మీరు రెండు ఇంచుల వరకు కూడా వెళ్ళొచ్చు, బఫ్ ఎక్కువ కావాలంటే రెండు రెండున్నర వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఒకటిన్నర ఇంచు లైన్ దగ్గర నుంచి మనము హ్యాండ్ని పెట్టుకోవాలి. కరెక్ట్గా ఎడ్జెస్ వరకు ఎడ్జెస్ కరెక్ట్గా పెట్టేసి చివరంచులు మనకి కింది వైపు ఉంది కదా హ్యాండ్ పాయింట్, అక్కడ చక్కగా పెట్టేసి నార్మల్ హ్యాండ్ మార్కింగ్ ఈ లైన్ పాయింట్ నుంచి చేసుకోవాలి.
ఈ విధంగా కరెక్ట్గా హ్యాండ్ మార్కింగ్ చేసేసుకోవాలి. అలాగే హ్యాండ్ పొడవు ఏదైతే ఉందో దాన్ని పై వరకు ఇలాగా లైను కంటిన్యూ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం రెండించుల పైకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి బఫ్ కోసం అనమాట. అలాగే పైవైపు కూడా ఒకటిన్నర ఇంచు లైన్ ఇలా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి కొద్దిగా వంపు కలుపుకుంటూ ఇలాగా ఈ హ్యాండ్ షేప్లోకి ఇక్కడ ఒకటిన్నర రెండు ఇంచుల లోపలికి ఇలాగా కలిపేసుకోవాలన్నమాట. మరి కిందకి డౌన్ చేయకూడదు, ఒకటిన్నర రెండు ఇంచుల లోపల కింది హ్యాండ్ లోపల కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొద్దిగా రౌండ్ ఇచ్చుకుంటూ ఆ హ్యాండ్లోకి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్లో మనం కట్ చేసుకుందాం హ్యాండ్స్ని. సేమ్ టు సేమ్ మార్కింగ్ ఎలా అయితే చేసామో అదే మార్కింగ్లో ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగా చాలా వరకు అతుకులు లేకుండా కట్ చేసుకున్నారంటే మీకు స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ one and half inch point ఉంది కదా, ఇక్కడ ఒక ఘాట్ పెట్టేసుకోండి. ఎందుకంటే మనం సేమ్ స్టిచ్ రావాలి కింది వైపు కాబట్టి. అలాగే కరెక్ట్ సెంటర్ కూడా కింది వైపు సెంటరు ఘాటు, అలాగే పై వైపు సెంటర్ ఘాటు ఒకటి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లోతు కింది వైపు రెండు ఇంచులు వదులుకొని పఫ్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ వరకు ఇలా కొద్దిగా వంపు చేసుకొని లోతు తీసుకోవాలి. అది వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా ఒక ఘాట్ పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని కట్ చేసుకుందాము. మెయిన్ క్లాత్కి ఇక్కడ మనకి కింది వైపు కూర ఉంది కదా, అది కొంచెం ఎక్కువ వచ్చేసింది అనేసి నేను ఇక్కడ కొద్దిగా కట్ చేస్తున్నాను బార్డర్ కింది వైపు. అలాగే పై వైపు ఒక పావించ్ ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకుందాం. ఈ విధంగా ఇక్కడ కూడా మెయిన్ హ్యాండ్స్కి కూడా అతుకు అనేది లేకుండా నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి లైనింగ్కి మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. లోపల వైపు ఈ విధంగా లైనింగ్ పరుచుకొని కరెక్ట్గా అన్ని వైపులా క్లాత్ ఉండేలాగా ఫస్ట్ జాయింట్ చేసుకుందాం. కింది వైపు స్ట్రైట్గా ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా పెట్టుకొని రెండింటిని కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్గా జాయింట్ చేసుకోవాలి పై వైపునంతా. నేను పైనుంచి జాయింట్ చేస్తాను, మీకు అలాగే లోపల వైపు నుంచి జాయింట్ అలవాటు ఉంటే మీరు అలాగే చేసుకోవచ్చు. ఈ విధంగా కింది క్లాత్ని నేను చెక్ చేసుకుని లూజ్ లేకుండా ఇలా జరుపుకుంటూ చేసేస్తాను అనమాట యాడ్. ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అంతటిని కట్ చేసుకోవాలి. ఈ పై వైపు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి సేమ్ టు సేమ్ లైనింగ్తో సమానంగా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన ఘాట్లు పెట్టేసుకోండి. అలాగే ఇవి రెండు ఘాట్లు కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లోపలికి కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. మనం ఇక్కడ ఒకటిన్నర ఇంచు లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ one and half inch point చేసుకున్న తర్వాత ఇలా టేప్తో కానీ స్కేల్తో కానీ లైన్ డ్రా చేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచు కింద వైపు ఘాటు ఉంది కాబట్టి ఆ ఘాటు పాయింట్ నుంచి ఇలాగ డా లైన్ డ్రా చేసుకున్న తర్వాత నాలుగున్నర దగ్గర ఒక పాయింట్ చేసేసుకోవాలి కరెక్ట్గా. ఈ విధంగా నాలుగున్నర ఇంచు వరకు మనం ఈ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విధంగా రఫ్ చేసేసుకోవాలి. రఫ్ చేసుకొని అక్కడ నుంచి కుట్టు నుంచి బయటకు వచ్చేసేయాలి. ఇలాగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ వస్తుంది కదా, దీన్ని సగం అటువైపు సగం ఇటువైపు ఈ విధంగా పెట్టేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకోండి. ఇలాగా టైట్గా ప్రెస్ చేసేసుకోండి. కరెక్ట్గా సమానంగా అటువైపు సగం ఇటువైపు సగం పెట్టేసి ఇలాగా ఒకసారి ఒత్తి పెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. అక్కడ ఒకే చోట ఉబ్బుగా లేకుండా. ఇప్పుడు వచ్చేసి కింది వైపు హెమ్మింగ్ పట్టీ అనేది కుట్టుకోవాలి. ఆల్రెడీ ఒక స్ట్రైట్ పీస్ని ఒకవైపు నేను మడిచి కుట్టుకున్నాను. మడిచింది పై వైపు పెట్టేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. కింది వైపు మీరు పైపింగ్ కావాలంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. నేను హెమ్మింగ్ పట్టీనే వేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ బార్డర్ ఉంది కదా, దానికోసం మీరు ప్లెయిన్ ఉన్నప్పుడు పైపింగ్ కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ ఇప్పుడు మడిచేసి కింది వైపుకి ఒక చిన్న కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి ఒక పెద్ద కుట్టు వేసేసుకుంటే అయిపోతుంది. దీన్ని హెమ్మింగ్ చేసిన తర్వాత మనం తీసేసేయాలన్నమాట. ఈ విధంగా పెద్ద కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు బఫ్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలనేది మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కాబట్టి డబల్ తీసుకుంటున్నాను, అంటే త్రీ ఇంచ్ వరకు తీసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ టూ ఇంచెస్ తీసుకుంటే ఫోర్ ఇంచెస్ నుంచి ఫ్రిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా తక్కువ తీసుకుంటే కూడా తక్కువ నుంచి చేసుకోవాల్సి ఉంటుంది. మీరు డైరెక్ట్ బ్లౌజ్ పైన కూడా ఫ్రిల్ పెట్టేసుకుంటూ అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఫ్రిల్ చేసుకొని డైరెక్ట్ మళ్ళీ బ్లౌజ్ పైన పెట్టి యాడ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి బఫ్ మొత్తం కూడా మన వైపుకే పెట్టుకుంటున్నాను నేను. ఆపోజిట్ why వైపు అయినా మన వైపు అయినా ఏదో ఒక వైపు పెట్టుకుంటే సరిపోతుంది. స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా చిన్నగా బఫ్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఇటువైపు ఘాటు పెట్టుకున్నాం కదా, అక్కడ దాకా మనం చిన్న చిన్న బఫ్ ఇచ్చుకుంటూ కుట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్స్ సింపుల్గా కోమిడి హ్యాండ్స్ అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసాం కదా, చాలా నీట్ ఫినిష్ ఫినిషింగ్తో ఉంటుందండి. వేసుకున్నప్పుడు కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఈ విధంగా చూడండి, లోపల వైపు వచ్చేసి కింది వైపు అలాగే ఈ సైడ్స్ కూడా మనం హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్స్ చూసారు కదా friends, Komedi hands cutting and stitching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.